ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి 10 మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శత్రువర్గంతో ముఖాముఖి సంభాషణలు జరగడము, ఇబ్బందికరమైనటువంటి వాతావరణము, ఉద్రిక్తత చెందినటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. మీ తరపున మనుషుల్ని ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోవడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి అంశము. ఈ విషయంలో మాత్రం నిర్లక్ష్యం తగదు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన సంబంధమైన సమస్యలతో ఇబ్బందులు ఏర్పడవచ్చు. అధికంగా రిపేర్లకి ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడతాయి. ఒక మంచి అవకాశం వచ్చింది, మనం అందుకున్నాము, దీంతో ఇక మన కష్టాలన్నీ తీరుతాయి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కానీ వేరొక చోట నుండి మాత్రం మరొక సమస్య బయటపడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. సంతాన సంబంధమైన ఒత్తిడి, వాళ్ళ బరువు బాధ్యతలు మీరు స్వీకరించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే పెద్ద వయసు వరకు మనం అన్ని విధాలుగా అండదండల్ని తెలియజేశాము, ఆర్థిక సహాయం అందించాము, రికమెండేషన్లు చేయించి ఉద్యోగంలో పెట్టాము. ఏదో ఒక వంక పెట్టుకొని వీళ్ళు ఆ ఉద్యోగం మానేసి రావటము, ఇక ఇప్పటికైనా సెటిల్ అవుతారనుకుంటే అది ఏమీ లేదు, ఈ వయసులో కూడా నేను వీళ్ళని చూడాలా, ఇదంతా కూడా నాకు అవసరమా అన్న రకమైనటువంటి భాగోద్వేగాలకి గురయ్యే అంశాలు తారసపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగాలలో మంచి ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. మీ చేతుల మీదుగా ఉన్న ప్రాజెక్టులు సన్మార్గంలో ఉంటాయి. ఏ తప్పప్పులు దొర్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఇన్ టైంలో ఫినిష్ చేయగలుగుతారు. మంచి క్రెడిట్ని సంపాదించుకోగలుగుతారు. మీ నేతృత్వంలో నడుస్తున్నటువంటి టీం కూడా అదే విధంగా ఉంటుంది. మంచి పరిస్థితులు, పరిణామాలు అనేవి అందరికీ ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తను వినగలుగుతారు. భూ సంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఇంత క్రితం కబ్జా చేయబడి లేదా ఇంటికి సంబంధించినటువంటి ఇరుగు పొరుగు వారితోటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతున్నప్పుడు, వాళ్ళ ద్వారా మనం చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు, ఏ అధికారి, ఏ ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తి స్పందించక మనకి రకరకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తుతున్నప్పుడు నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. అమ్మవారిని ఆశ్రయించి ఆవిడ పూజ చేసుకోగలిగితే అన్ని విధాలుగా మంచి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ప్రత్యేకించి ఇంటికి సంబంధించి భూ వివాదాలు ఏర్పడుతున్నప్పుడు అమ్మవారిని ఆశ్రయించినప్పుడు ఈ కబ్జాలు, ఇతర ఇతర నష్టపూరితమైనటువంటి వాతావరణంలో నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయ స్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు.
ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.